అందరూ బాగా సమస్య పడేది పొట్ట, గ్యాసు. దాంతోపాటు ఏ మాత్రమైన మలం దగ్గర నొప్పి కానీ, దురద కానీ, బ్లీడింగ్ వచ్చినప్పుడు కానీ అధికంగా ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ దీనికి అంత పెద్దగా పట్టించుకోపోతారు చాలామంది. ఇది ఒకటి వేడి చేసిందనో, పాలు తాగటమో, లేకపోతే పెరుగు తినటమో, మజ్జిగ తాగటమో ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు ఏం చేస్తారు అని అంటే చిన్నగా ఉన్న సమస్యని అతి పెద్దగా చేసుకుంటూ ఉంటారు. నా దగ్గరికి ఈ మధ్యకాలంలో వచ్చిన పేషెంట్స్ ఏం చేస్తున్నారు అని అంటే వాళ్ళకి ఫిస్టులాలు ఫామ్ అయిపోయి, ఫిషర్లు ఫామ్ అయిపోయి, చాలా లేకపోతే రెండు మూడు సర్జరీలు ఎక్స్ట్రా చేయించుకుని దాని నుంచి ఇబ్బంది పడుతూ వస్తున్నారు. సరే, ఎందుకు ఇంత కాంప్లికేటెడ్, అందరికీ వచ్చే కామన్ ప్రాబ్లం పైల్స్కి మళ్ళీ మళ్ళీ రికరెన్స్ ఎందుకు వస్తుంది అని చూసుకుంటే ముందులో చేసే అశ్రద్ధ. ఎప్పుడైతే ఎర్లీగా ఉన్నప్పుడు, అంటే చాలామంది తెలియదు ఏంటంటే ఇది గ్రేడ్ వన్నా, గ్రేడ్ టూనా, గ్రేడ్ ఫోర్ అన్నది తెలియదు. సార్ నాకు ఎర్లీగా ఉంది, ఎర్లీగా ఉందంటే ఈ రోజు ప్రాబ్లం వస్తే ఎర్లీగా వచ్చినట్టు కాదు. లోపల కొత్తగా మనకున్న ఆధునిక పద్ధతుల్లో డయాగ్నోజ్ చేసి ఎలా ఉందో చూడగలగాలి. సో మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను ఇక్కడ. సో ఇక్కడ చూస్తే మొదట్లో మొదలైంది ఇక్కడ ఉంది, ఇది గ్రేడ్ టూ అంటాం. అది కిందకు వచ్చేసి ఎలాడుతుంది గ్రేడ్ ఫోర్ అంటాం. సో ఈ స్టేజ్లో ఉంటే ఈజీగా మనం లేజర్ తోటి బర్న్ చేయటము, లేకపోతే స్టిచ్ చేయడము చేయొచ్చు. చాలామందికి తెలియంది ఏంటంటే ఇక్కడ ఉన్న ఇక్కడ మసిల్ ఉంది చూసారా, ఈ మసిల్ కనుక టైట్గా ఉండటం వల్ల దాన్ని పీక విసుకున్నట్టు రక్త కణాలు గట్టిగా ఎక్కువ పెద్దగా వస్తూ ఉంటాయి. అది తెలుసుకోరు, ముక్కాల్సి వస్తుంది, లేకపోతే మోషన్ హార్డ్గా వస్తుంది. ఇలాంటివే మనకు పైల్స్కి కారణాలు తీస్తూ ఉంటాయి. సరే, ఏదో వేడి చేసింది కాబట్టి మనం ఫుడ్ తీసి సరిగ్గా తీసుకోలేదని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి కనుక స్టార్ట్ అయిందంటే ఎప్పటికైనా జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే దీంట్లో మొదట తెలుసుకోవాల్సింది ఏ గ్రేడ్లో ఉన్నది. ఎర్లీగా ఉన్న వాళ్ళు ఇగ్నోర్ చేయొద్దు దాన్ని సింపుల్గా. ఎందుకంటే మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏంటి, గంటలో, గంటన్నర, రెండు గంటల్లో వెళ్ళిపోతూ ఉంటారు చేయించుకుని. సో అదేంటంటే patient selection is very very important. రెండోది, సార్ నాకు లేజరే చేయండి, లేకపోతే స్టేపుల్సే వేయండి, లేకపోతే ఎక్స్ట్రాడే చేయండి, ఇలా చెప్తూ ఉంటారు. ఒక్కొక్క గ్రేడ్కి ఒక్కొక్క టైప్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఒక అతని పేషెంట్ వచ్చాడు, ఏదో సమ్ ప్రొసీజర్ ఎక్కడో చేయించుకున్నాడు. చేయించుకోవడం వల్ల నెల రోజులు బెడ్లో ఉన్నాడంట. ఎంత, ఇరవై మూడేళ్ళు ముప్పై ఏళ్ళు ఎంత ఉందో అతనికి. సో వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇక్కడ ఉన్నాడు. అతనికి ఏంటి ఎర్లీ స్టేజ్లో ఉన్నాయి, అతనికి ఏమైనా ఆల్రెడీ రెండు సార్లు చేయించుకోవడం వల్ల లోపల బాగా రక్త కణాలు ఇదైపోయి ఉన్నాయి, సో బాగా బ్లీడింగ్ అవుతుంది పాపం. సో నేను చెప్పేది అంటే ఏ ట్రీట్మెంట్ ఇది సుపీరియర్ కాదని అనట్లేదు, కానీ right diagnosis, right treatment, right type of procedure. అందులోకి కాస్ట్లీ లేజర్ ఎక్విప్మెంట్స్ అంటే కొన్ని చాలా లేజర్లు ఉంటాయి, ఇవి అవి ఇవి ఏంటో మనకి ఏం జరుగుతున్నాయో తెలియదు. సో మనకు కావాల్సింది ప్రిసైజ్. మా దగ్గర ఉంది బయోలెటిక్ అని చెప్పి, అది జర్మన్ కంపెనీ. దాంట్లో ఏంటంటే ఎగ్జాక్ట్ కావాల్సిన ఎనర్జీ మాత్రం డెలివరీ అవుతూ ఉంటుంది. అదొకటే కాకుండా కొన్ని కొన్నిసార్లు స్టేప్లర్ టెక్నిక్ అని యూజ్ చేస్తూ ఉంటాం. వీళ్ళలో కొంతమంది ప్రొలాప్స్ ఉంటుంది, లేకపోతే అధికంగా బయటకు వచ్చి ఉంటాయి. వీళ్ళలో ఏం చేస్తామంటే క్లిప్స్ లాగా వేస్తూ ఉంటాం.
వేయటం వల్ల మళ్ళీ పర్మనెంట్గా లోపలికి స్క్వీజ్ అయిపోయి ఉంటాయి. సో నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు డిసైడ్ చేయొద్దు, మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్లో అడుగుతారు, సార్ పైల్స్కి ఏదైనా మందులు రాయండి సార్ అని, లేకపోతే ఇంకోటి ఏదో చెప్తూ ఉంటారు. అసలు ముందు అసలు ప్రాబ్లమ్ ఏందో తెలియదు. చాలామంది ఏంటంటే పైల్స్కి, ఫిషర్కి, ఫిస్టులాకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏదో నోటికొచ్చిన పదం అన్నీ ఒకటే. ఎందుకంటే మూడులో మూడిట్లోనూ కిందే నొప్పి ఉంటుంది, తప్పంటలేదు నేను. మూడిట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటుంది. ఫిస్టులా అంటే ఒక ఒక హోల్ నుంచి ఇంకో హోల్ కనెక్ట్ అయ్యేది. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ వచ్చారు అట్లాగే. ఏమని ఇనిషియల్గా పైల్స్లో స్టార్ట్ అయింది, వదిలేయటం వల్ల దాంట్లో నుంచి మలం లోపలికి వెళ్ళిపోయి సీరియస్ ఇన్ఫెక్షన్తో ఉండిపోయింది. ఉండిపోవడం వల్ల ఫిస్టులా ఫామ్ అయింది. సో ఈ ఫిస్టులా ఒకసారి ఫామ్ అయిందంటే మళ్ళీ మళ్ళీ కష్టంగా ఉంటూ ఉంటుంది. సో నేను చెప్పదలసింది ఏంటంటే మీరు డయాగ్నోస్ చేసుకోవద్దు, let the expert do the business and then they will explain to you. చాలామందికి నేను ఏం చేస్తానంటే ఫ్లెక్సిబుల్ సిగ్మాయిడోస్కోపీ చేసినప్పుడు చూపిస్తాను, ఇట్లా బ్లీడింగ్ ఉంది, ఇంత లావును ఉన్నాయి, ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, ఈ రకంగా చెప్పడం వల్ల అందరూ వాళ్ళ యొక్క నిజంగా చూసి బెనిఫిట్ పొందడం జరుగుతుంది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ప్లీజ్ కాంటాక్ట్ this number. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా please subscribe to London Gastro Care. ఎందుకంటే దీంట్లో మీకు కావాల్సిన information, రైట్ information, diet గురించి, మెడిసిన్స్ గురించి, ఆధునిక పద్ధతుల గురించి రెగ్యులర్గా అప్డేట్ చేస్తాం. అదొకటే కాకుండా యూట్యూబ్ లైవ్లో కూడా నేను అందుబాటులో ఉంటాను ప్రతిరోజు ఎనిమిది నుంచి ఎనిమిది పావు వరకు. Thank you very much.